హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పరకాల ఎమ్మెల్యే revuri prakash reddy ఘాటు వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ రజతోత్సవ సభకు వస్తున్న kcr తన ప్రభుత్వంలో ప్రజలకు ఇచ్చిన ఎన్ని హామీలు ఎన్ని నెరవేర్చిందో చెప్పాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ పాలనపై విసిగిపోయిన ప్రజలు congress కు అధికారం ఇస్తూ ఓర్వలేని kcr కుటుంబం congress ప్రభుత్వంపై అనవసరపు రాద్ధాంతం చేస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజాపాలనపై సర్వేలు చేస్తున్న kcr congress ప్రభుత్వంపై ప్రజా వ్యతిరేకత ఉందని ఆరోపిస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు రాజీనామా చేసి మళ్లీ పోటీ చేసి గెలిస్తే తాను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి రాజకీయ సన్యాసం తీసుకుంటానని ఎమ్మెల్యే రేవూరి సవాల్ విసిరారు. ఈ సదస్సులో హనుమకొండ జిల్లా అదనపు కలెక్టర్ వెంకటరెడ్డి, స్థానిక తహసీల్దార్ జ్యోతి వరలక్ష్మీదేవి, ఎంపీడీఓ కల్పన, ఇతర అధికారులతో పాటు మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన రైతులు పాల్గొన్నారు.
టీఆర్ఎస్ పార్టీ ఇబ్బంది పడే పరిస్థితులు వచ్చినా, నష్టపోతున్నా, దిగజారిపోతుంటే ఏదో ఒక మాటగారితనంతో ప్రజలను మభ్యపుచ్చడం అనేది వాళ్ళకు ఒక ఆనవాయితీగా వస్తున్నది. అంటే ఉద్యమం దగ్గర నుండి కూడా మొదలు పెడితే, మీరు ఆయన దీక్షా కార్యక్రమం దగ్గర నుండి కూడా మొదలు పెడితే ప్రజల్ని ఏ విధంగా మోసం చేసుకుంటూ వచ్చిండో చాలా స్పష్టంగా అర్థమవుతుంది మనకు. ఖమ్మం ఆసుపత్రిలో ప్రారంభమైంది ఆయన యొక్క మోసపూరితమైన విధానాలు. అధికారంలోకి వస్తే ఎన్నో కార్యక్రమాలు చేస్తామని అన్నారు. ఈరోజు ఈ గవర్నమెంట్ను సంవత్సర కాలంలో ఆర్థికపరమైన ఇబ్బందులున్నా ఇప్పటికే 6 గ్యారంటీలలో మెజార్టీ స్కీమ్స్ అమలు పరుస్తున్నా ప్రజల్ని మోసం చేసిందని చెప్పి మాట్లాడుతున్నాడు. ఆయన 10 సంవత్సరాలు ఇచ్చిన ఏ ఒక్క వాగ్దానం కూడా సరిగ్గా నెరవేర్చలే. రేపు నేను డిమాండ్ చేస్తున్న congress పార్టీ పరంగా మీరు సభ ప్రారంభించేదానికన్నా ముందు ఒక ప్రెస్ మీట్ పెట్టి మీరు 2014 కన్నా ముందు 2018లో ఎన్ని వాగ్దానాలు చేశారు, ఏ వాగ్దానాలు మీరు నెరవేర్చారు, ప్రజలకు జవాబు చెప్పిన తర్వాత మీరు బహిరంగ సభ నిర్వర్తించడం అనేది ఒక పద్ధతిగా ఉంటుంది. లేకుంటే ఒక రకంగా చెప్పాలన్నా అనైతిక సభ అని చెప్పి అనొచ్చు దాన్ని. నైతికత లేకుండా మీకున్న వాక్చాతుర్యంతో ప్రజలను మభ్యపుచ్చి మోసపుచ్చి మళ్ళా పుంజుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ మనిషికి ఒకటికి 400 రూపాయలు చొప్పున ఇచ్చుకుంటూ డబ్బులతోటి ప్రజల్ని మొబిలైజ్ చేసి మీరు బలంగా నిరూపించుకోవాలనుకుంటున్నారు. మోసం చేసి, లీడర్లను మోసం చేసి పార్టీని కాపాడుకోవాలనే ప్రయత్నం మీరు చేస్తున్నారు. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రజలు పాత రోజులు మర్చిపోరు. అందునుంచి సూటిగా నేను అడుగుతున్నాను, ఆ రోజు మీరు చెప్పారు, తెలంగాణ రాజు వచ్చిన వెంటనే తెలంగాణలో ప్రతి ఒక్క నిరుద్యోగ యువకుడికి ఇంటికో ఉద్యోగం ఇస్తానని చెప్పారు. మీరు నెరవేర్చారా? దళిత ముఖ్యమంత్రి చేస్తాము అని అన్నారు, దళిత ముఖ్యమంత్రి చేశారా? దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తామని అన్నారు, 3 ఎకరాల భూమి ఇచ్చారా? అదేవిధంగా చూస్తే డబుల్ బెడ్రూమ్ అన్నారు, చాలా గొప్పగా మాట్లాడారు. అంటే ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా మీరు నెరవేర్చారు, మళ్ళీ వాళ్ళు వచ్చేసి చాలా గొప్పగా మాట్లాడతారు. అంటే మీ చరిత్రే అబద్ధాలతో కూడిన చరిత్ర. తెలంగాణ ఇచ్చే రోజు, తెలంగాణ తీర్మానం పెట్టిన రోజు కనీసం నువ్వు శాసనసభలో కూడా మన పార్లమెంట్లో లేవు. నీకున్న ఇద్దరు ఎంపీలలో ఇద్దరు ఎంపీలు లేరు మీరు బిల్లు పెట్టిన రోజు. తాగి నువ్వు ఫామ్ హౌస్లో పండుకుంటే నీ కొడుకు అల్లుడు వచ్చి రాత్రి బిల్లు ప్రవేశపెట్టిన, బిల్లు పాస్ అయింది అని అంటే పొద్దున హుటాహుటిన లేచి మనవలు మనవరాలను తీసుకొని పోయి సోనియమ్మ కాలు మొక్కిన మాట వాస్తవం కాదా?